మూడున్నర స్టార్ట్ అయింది సార్. సార్ సీఎం గారు చేశారు.
ట్రై చేశారా?
డబ్బులు
క్యాష్ ఉంది.
ఈ నాగరత్నమ్మ వచ్చారు.
ఫస్ట్ ఆప్షన్ వచ్చిందా? ఇంకోటి ఇంకోటి
టచ్ చేయాలి sir. Stage number sir, stage number,
stage of dropping ఏది?
మేడం ఒకసారి అదే అంటున్నా.
ముందర పండిక అట్లా ముందర పండిక ముందర పండిక.
అందరికీ నమస్కారం. మొదటిగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక మరొక నిదర్శనం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఏదైతే ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట ప్రకారం సూపర్ సిక్స్లో పథకంలో భాగమైన స్త్రీశక్తి ఈరోజు లాంచ్ చేయడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే గతంలో మాట చెప్పిన ప్రకారం ఏదైతే పెన్షన్ మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నాం, చేసి చూపించాం. అంతేకాకుండా వికలాంగులకు మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేసాం. మరి హండ్రెడ్ పర్సెంట్ బెడ్ ఉన్న వారి ఐదు వేలు ఉన్న పెన్షన్ పదహైదు వేలు చేసాం. దీపం టూ కింద సిలిండర్లు అందజేసాం. మరి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు చేసాం. అంతేకాకుండా మరి అన్నదాత సుఖీభవ కూడా అందజేసాం. మరి ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం కూడా అందజేసాం. మరి ఈరోజు చెప్పనివి కూడా అనేక కార్యక్రమాలు చేశాం. మరి ఈ లోటు బడ్జెట్లో గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ మహిళా పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలు ఏ విధంగా గౌరవించారో మనందరికీ తెలుసు. మహిళలకు ఆస్తిలో భాగం మహిళా యూనివర్సిటీలు తెచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితోనే మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా దీపం వన్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, వెలుగును తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా అనేక సంక్షేమ పథకాలు కూడా మహిళలపైనే మరి రూపొందించడం కూడా జరిగింది. ఇండ్ల పట్టాలు కావచ్చు, మరి హౌసింగ్ హౌసింగ్ కావచ్చు, మరి ఏది చేసినా మహిళలకు పెద్దపీట వేశారు. అదేవిధంగా మరి రిజర్వేషన్ కూడా మహిళలు కేటాయించడం స్థానిక ఎన్నికల్లో కావచ్చు, అదేవిధంగా మరి ఎంప్లాయ్మెంట్లో కూడా రిజర్వేషన్లు కేటాయించిన ప్రభుత్వం మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు మహిళలకు దీపం టూ కింద సిలిండర్లు అందజేశాం, అంతేకాకుండా మరి తల్లి వందనం అందజేశాం, మరి అంతేకాకుండా మరి మరి ఈరోజు స్త్రీ శక్తి కింద కూడా ఈరోజు పథకం అంటే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికైనా ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేయవచ్చనే విషయం కూడా తెలియజేస్తున్నాం. సుమారుగా మరి పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు రాష్ట్రంలో తిరుగుతున్నాయి. మరి ఈరోజు ఈ బస్సులకు ఎలిజిబిలిటీ సుమారుగా ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు అంటే సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల బస్సులు అంటే డెబ్బై ఒక్క శాతం బస్సులు మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అందులో సుమారుగా మన సత్యసాయి జిల్లాలో మూడు వందల అరవై ఎనిమిది బస్సులు, రోజుకు ముప్పై వేల మంది, సుమారుగా నెలకు పది కోట్ల రూపాయలు అదనంగా రాష్ట్రానికి మన జిల్లాకు భారం పడుతుంది. సుమారుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా పంతొమ్మిది వందల కోట్ల రూపాయలతో ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి ఈలో అందు ఇందులో ఐదు రకాల బస్సులు కూడా ఇందులో అవైలబిలిటీలో ఉంటే ఐదు ఐదు రకాల బస్సులు దీనికి అమలు పరుస్తున్నాం అన్న విషయం కూడా తెలియజేస్తూ, ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లు ఈ బస్సు నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా మహిళలందరికీ ఉచిత బస్సు అన్న విషయం, ఉచిత బస్సు ఛార్జీ అనే విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి గారు మహిళలను ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మరి మొన్నటి రోజున బీసీ వెల్ఫేర్ తరఫున కూడా ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇస్తూ వారికి కుట్టు మిషన్ కూడా దగ్గరలో పంపిణీ చేయబోతున్నాం అనే విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ మహిళలకు ఉచిత బస్సు ఛార్జీ పెట్టడం ముఖ్య కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ, ఎందుకంటే మహిళలు అన్ని రంగాల్లోనూ ఉండాలి. ఒకరు కాలేజీకి పోతూ ఉంటారు, ఒకరు ఇంటి పనికి పోతూ ఉంటారు, ఊరికి జిల్లా హెడ్ క్వార్టర్స్కి హాస్పిటల్స్కి పోతూ ఉంటారు, మరి కొంతమంది పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉంటారు, ఉద్యోగాలు చేసేకి వెళ్తూ ఉంటారు. వారికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, వారు అన్ని రంగాల్లోనూ మహిళలు ముందంజలో ఉండాలని కోరుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. కానీ ప్రతి ఇంటి నుంచి సుమారుగా రెండు వేల నుంచి మూడు వేల రూపాయల దాకా వాళ్ళకి అదనంగా మేము సహాయం చేసిన వారం అవుతామనే విషయం కూడా తెలియజేస్తూ, మరి ఇందుకు అందరూ మరి ఆర్టీసీ డిపార్ట్మెంట్ కావచ్చు, అంతేకాకుండా మరి అందరూ సహకరించి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే గాంధీ గారు మహిళలకు స్వాతంత్రం కావాలని కోరుకున్నారో మరి ఈరోజు ఆగస్టు పదహైదున ఈ ప్రోగ్రాం చేయడం మహిళలందరికీ చాలా ఆనందంగా ఉంది. మరి ఇక్కడి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. తెలియజేస్తూ జై హింద్.
అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు, ఈరోజు స్వతంత్ర దినోత్సవం రోజు మనం రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు స్త్రీ శక్తి పథకం ప్రారంభం చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకి ఫ్రీ బస్సెస్ ఫర్ ఉమెన్ ట్రాన్స్పోర్ట్కు ఫైవ్ టైప్స్ ఆఫ్ బస్సెస్ చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా సత్యసాయి జిల్లాలో వచ్చేపాటికి మూడు వందల అరవై ఎనిమిది బస్సులు ఉండి అందులో ప్రతి నెలకు పది కోట్ల వరకు ట్రావెలింగ్ ఆల్రెడీ చేస్తున్నారు మహిళలు. ఇవన్నీ కూడా ఆదాయము మహిళలకి, ఫ్యామిలీకి ఉంటుంది. అంతేకాకుండా వేరే వేరే పనులకు వెళ్ళే మహిళలు గార్మెంట్ ఫ్యాక్టరీస్ కానివచ్చు, లేకపోతే వేరే ఇప్పుడు ఉద్యోగాలు కానివ్వండి, అలాగే స్కూల్స్, కాలేజెస్, అలాగే మనకి హెడ్ క్వార్టర్ వేరే వేరే హాస్పిటల్, ఇట్లాంటి ట్రీట్మెంట్స్ ఎవరు వెళ్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకొని వాళ్ళ ఒక కుటుంబంలో నుంచి అయ్యే ఎక్స్పెండిచర్ ఏముందో అది తగ్గుతుంది. దీన్ని వాడుకొని ఇది ఒక సంవత్సరానికి సత్యసాయి జిల్లా ఒకే జిల్లా నుంచే నూట ఇరవై కోట్లంత వరకు ఆర్టీసీ వరకు ఆర్టీసీ పేమెంట్ ఉంటుంది. గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి ఆర్టీసీ కూడా తర్వాత పేమెంట్ పొందడం జరుగుతుంది. ఈ పథకానికి ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ, ఆంధ్రాలో ఉన్న ఒక ఓటర్ ఐడి, అడ్రస్ ప్రూఫ్ అనేది ప్రతి ఒక్కరూ క్యారీ చేసుకోవాలి, ఉండే ఉంచుకోవాలని ఉంటుంది. దీన్ని అందరూ ఉపయోగిస్తారని కోరుకుంటూ thank you అండి.